Hi guys, welcome back to our YouTube channel. ఏంటి హౌస్ వేరేగా ఉంది అనుకుంటున్నారా? సో మా ఇంటికైతే వచ్చేసినాము, డాడీ వండుకున్నాడు. సో ఈరోజు మన బ్లాగ్ ఏంటంటే మా మమ్మీ వాళ్ళు అయితే కొమ్మెలు బోనాలు చేస్తున్నారు. సో ఇక్కడ వీళ్ళ లవ్ చూపిస్తారు. షీరో షీరో షీరో.
మా వైట్ కుక్క పిల్ల.
అయితే ఇంటికి రాగానే ఫస్ట్ మేమైతే పోచమ్మ గుడికి అయితే వెళ్ళిపోయినాం. కొబ్బరికాయ, బెల్లన్నం, మా కన్నయ్య, నేను, మా అక్క, మా చిట్టి అయితే గుడికి అయితే వచ్చేసినాం. కానీ మధ్యాహ్నం కావడంతో గేట్ అయితే క్లోజ్ చేసిండ్రు అమ్మవారిని అయితే. సో నైవేద్యం బయటనే పెట్టి కొబ్బరికాయ కొట్టినాం. ఇప్పటి వరకు మాకు ఎన్ని కష్టాలు వచ్చినా మమ్మల్ని ఆదుకుంటుంది ఈ తల్లి. ఈ తల్లి అని కాదు, ఏ దేవుడైనా ఇప్పటి వరకు మాతో తోడు నీడై ఉన్నాడు. సో గుడికి వెళ్ళి రాగానే ఇంకా ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసినాం. ఇంట్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ మా మరదలు అయితే చూడండి ఎట్లుందో. ఇంకా మా మమ్మీ అయితే గజ్జలాగా అయితే వేసుకుంది. పోయిన ఇయర్ కూడా ఈ వీడియో చేసినా కానీ మా మామయ్య చనిపోవట్లే వీడియో అప్లోడ్ చేయలేదు. సో మా ఇంట్లో అయితే బోనాలు ఇట్లా చేసుకుంటారు. రెండు బోనాలలో ఒక దాంట్లో బెల్లన్నం, ఒక దాంట్లో పసుపు అన్నం, పైన ఒక దాంట్లో పెరుగు, ఒక దాంట్లో పచ్చి పులుసు చేస్తారు. ఇంకా ఈ రోజు మా ఎల్లమ్మ తల్లి అయితే ఎంత కలకల ఉందో లైట్లతో. ఇంకా ఇక్కడ మా అక్క అయితే మా అమ్మకైతే గజ్జలు కడుతుంది. ఇంకా మా చిన్నత్త చూడండి ఎట్లా నవ్వుతుందో. తను కూడా నాలాగే యూట్యూబ్ స్టార్ట్ చేసింది. ఇంకా అమ్మ అయితే దేవునికి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ అయితే కొడుతుంది. ఇంకా మన కొమరవెల్లి మల్లన్న, ఐలోని మల్లన్న, ఓదెల మల్లన్న, ఇంకా మన గౌరాల మల్లు అయితే మా మమ్మీకి వచ్చేసిండు. ఇంకా మా అక్క అయితే అక్కనే కూర్చొని ఏం చెప్తాడు ఏంది అని పద్ద అడుగుదామని చెప్పి అయితే అక్కనే కూర్చొని. పద్ద అంటే ఇంకేంటో అనుకోకండి, దేవుని అడగడం అంటే ఆ దేవునికి మనం చేసిన బోనాలు నచ్చినాయా లేదా అని అయితే అడుగుదామని అక్కడ. ఇంకా మా మమ్మీ దేవుడు రాగానే షీరోగాడు అయితే ఊరుకొచ్చిండు భయానికి.
అయితే పండుకొని లేచింది ఫ్రెండ్స్ ఇప్పుడే.
ఇంకా వీళ్ళకి పని తక్కువ, ఫోటోలు ఎక్కువ, వీడియోలు ఎక్కువ అన్నట్టు ఎప్పటికీ ఫోన్ పట్టుకునే ఉంటుంది ఇద్దరైతే. ఇంకా అమ్మ దేవుడు చెప్పడం స్టార్ట్ కాగానే మేమైతే ఇట్లా గోడల మీద నిల్చొని చూస్తున్నాం ఏం చెప్తుంది అని. తిని అయితే మా మరదలు మీకు తెలుసు కదా. ఇంకా ఎవరెవరు వచ్చారో చూపిస్తారండి.
మా అక్క ఫ్రెండ్స్, హాయ్ చెప్పక్క. మా అన్న ఫ్రెండ్ హాయ్ చెప్పన్న. హాయ్. ఈయన పేరు సాయి. హాయ్ చెప్పు Sai. Hi, how are you?
మా ఇంటికి వచ్చిన గెస్ట్లు అయితే వీళ్ళే. ఇంకా మేము పూజ అయిపోగానే రీల్స్ అయితే స్టార్ట్ చేసినాం, నేను మా మరదలు. అయితే మేము చేసే డ్యాన్స్కి సాంగ్ ఏంటో కామెంట్ చేసి చెప్పండి. ఈ మధ్య చాలా వైరల్ అయింది ఈ సాంగ్, అందుకే మేము ఇద్దరం చేసినాం. అయితే ఎక్కడికి వెళ్ళినా రీల్స్ పిచ్చోళ్ళు ఉంటారు కదా మా అలాగనే. ఇంకా ఈ బోనాలకి మేము చేసిన రెసిపీ
అన్ని కలగూర రండి చూడండి. అది కలగూర, ఇది వచ్చేసి చారు, ఇది వచ్చేసి అన్నం, అది బెల్లన్నం, అది పసుపు అన్నం.
మా వాళ్ళు అయితే భోజనానికి కూర్చున్నారు. సో ఇది మా బోనాల వ్లాగ్. మా వ్లాగ్ నచ్చితే like, share, subscribe to my channel. ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తా. బాయ్.